ఇక్కడికి చేరవచ్చిన అందరికీ కూడా వైఎస్ఆర్ కుటుంబం తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నా. చిన్న ప్రేయర్ చేసుకుందాం, ప్రేయర్లోకి వెళ్దాం. అత్యంత కృపగల తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి. స్తుతులకు పాత్రుడవు నాయన, యోగ్యుడివి నాయన, స్తోత్రార్హుడవు, పూజార్హుడవు తండ్రి, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా బలం నీవే, మా కేడెం నీవే, మా రక్షకుడవు నీవే, మా విమోచకుడవు నీవే, మా ఆశ్రయదుర్గం నీవే నాయన, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. స్వామి, నువ్వు సర్వోన్నతుడవు, సర్వోత్తముడవు, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు, సమస్తానికి ఆధారభూతుడవు, సర్వజ్ఞుడవు, సర్వంతర్యామివి, సర్వకృపానిధి, స్వయం ప్రభు, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం నాయన. మహోన్నతుడవు, మహాగణుడవు, మహాదేవుడవు, మహా ఉత్తముడవు, మహాభీకరుడవైన నాయన, నీకు వందనం, స్తోత్రం తండ్రి. అద్వితీయ దేవుడవు, దేవాది దేవుడవు, మహిమాన్వితుడు నాయన, నీకు వందనం, స్తోత్రం తండ్రి. ఈ భూమి ఆకాశంలో ఒక నోటి మాటతో సృజించిన మా నాయన, నీకు వందనం, స్తోత్రం. ఈ భూమి ఆకాశంలో పరిపాలించే సార్వభౌముడవు మా రాజా, రాజాది రాజా, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు, నీకు వందనం, స్తోత్రం తండ్రి. అబ్రహాం, యాకోబు, ఇస్సాకుల దేవా, మా పూర్వీకుల దేవా, మా దేవా, నీకు వందనం, స్తోత్రం తండ్రి. సర్వభూత భవిష్యత్ వర్ధమాన కాలాల్లో అల్ఫా ఒమేగా నేనే అని చెప్పిన దేవుడు, కొన్ని వేల సంవత్సరముల కిందట ఉన్నవాడను అనువాడనని చెప్పిన దేవుడవు తండ్రి. అవును నాయన, అప్పటికి ఇప్పటికీ మార్పు లేనటువంటి దేవుడవు, యుగ యుగములకున్నటువంటి దేవా, నీకు వందనం, స్తోత్రం దేవా. యెహోవా నామమున పేరు పెట్టబడిన జనులు ధన్యులన్నావు తండ్రి, నీకు వందనం, స్తోత్రం తండ్రి. నువ్వు మా కోసం నీ ఒకగానొక కొడుకుని యేసయ్యను మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనం, స్తోత్రం తండ్రి. దేవా, స్తుతుల మీద ఆసీనుడైన దేవా, అన్ని నామముల కంటే పైనామగున్న దేవా, పరిశుద్ధత పూర్ణుడంటు దేవా, నీకు వందనం, స్తోత్రం దేవా. వేల్పుల్లో నీ వంటి వాడు లేడు నాయనా, నీకు వందనం, స్తోత్రం దేవా. తండ్రి నాయనా, నీకు వేలాది వేల వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సాయంకాలం మరి ఒకసారి నీ పాదాల దగ్గరికి రావడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రం. ఈ ఆశీర్వాద పండుగల్లో తండ్రి ఇక్కడ చేరి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా మీరు చేర్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆ బిడ్డ ఈరోజు మాట్లాడాల్సిన మాట ఏదై ఉంటున్నదో, ఎవరి కోసమై ఉంటున్నదో, ఎవరిని సంధించనై ఉంటున్నదో తండ్రి, మీరు ఆ బిడ్డను ఆత్మతో అభిషేకంతో నింపి మాట్లాడమని నీ పాదాలను బట్టి వేడుకుంటున్నా. తనను మరుగుపరిచి మీరు మాట్లాడమని, ఆ పాపను మరుగుపరిచి మీరు మాట్లాడమని తండ్రి, నీ ప్రేమను గురించి వ్యక్తపరుస్తుండగా నీకు వేలాది వేల వందనం స్తోత్రం చెల్లించుకుంటున్నా తండ్రి. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను నీ చేతికి అప్పచెప్పుకుంటున్నా దేవా. తండ్రి, ప్రాంగణం చుట్టూ నీ పరిశుద్ధమైన దేవదూతల నుంచినందుకు నీకు వందనం స్తోత్రం దేవా. సైతాన్ అంధకార శక్తులను తండ్రి లయపరిచి నీ ఆత్మ వర్షం ప్రతి ఒక్కరి మీద కుమ్మరించమని వేడుకుంటున్నా తండ్రి. నువ్వు పిలిచిన పిలుపులో నిరీక్షణ ఎట్టిదో ప్రభువా తండ్రి, నీ మహిమైశ్వర్యం ఎట్టిదో, నీ బలాతిశయం ఎట్టిదో, ఏ తండ్రి యేసయ్య జ్ఞానము, యేసయ్య ప్రేమ తండ్రి ప్రతి ఒక్కరికి దేవా వాక్కులో ప్రత్యక్షత కలిగేటట్లుగా, ప్రతి ఒక్కరి ఆత్మ బలపడేటట్లుగా ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించమని, నీ మెండైన దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద కుమ్మరించి నడిపించమని వేడుకుంటున్నా తండ్రి. ఈ నంద్యాల పట్టణాన్ని ఆశీర్వదించండి తండ్రి. దేవా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి కుటుంబానికి నీ శాంతి సమాధాన సంతోషాలు దయచేయమని కూడా వేడుకుంటున్నా తండ్రి. దేవా ఈ రాష్ట్రము, రెండు రాష్ట్రాల ప్రజలను, మా దేశంను కూడా నీ బలిష్టమైన చేతి కిందకి అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. మంచి పరిపాలన అందించే నాయకులను దయచేయమని వేడుకుంటున్నా తండ్రి. ప్రజలు సుభిక్షంగా ఉండటానికి కృప చూపించమని వేడుకుంటున్నా తండ్రి. దేవా సకాలానికి మంచి వర్షాలు దయచేసి ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండటానికి నీ కృపలో ప్రతి ఒక్కరిని నడిపించమని, ఆశీర్వదించమని ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా మీ బలిష్టమైన చేతి కిందకి అప్పచెప్పుకుంటూ నీ మెండైన దీవెనలు మాకందరికీ దయచేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మల్ని అప్పచెప్పుకుంటూ మా ప్రభు అయిన యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.